ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వ్యక్తిగతమైనటువంటి విషయం కాదు. మన BRS పార్టీని కంప్లీట్గా సమూలంగా నేలమట్టం చేయడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నం. ఆ ప్రయత్నం నా వల్ల సక్సెస్ అవ్వకూడదు. ఎందుకంటే పార్టీని నమ్ముకొని డెబ్బై ఐదు లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరి జీవితం ఆగమైపోతుంది. ఎందుకంటే మనకంటే ఎక్కువగా ప్రతిష్టతోని గ్రామాల్లో మొహం మొహం చూసి ఇతర పార్టీ వాడు గల్లబట్టుకొని కొట్లాడేటోడు కార్యకర్తలు ఉంటారు. వాళ్ళు పుస్తలమ్మి, ఇళ్ళమ్మి ఎలక్షన్లు చేసిన కార్యకర్తలు చాలామంది ఉంటారు. అట్లాంటి కార్యకర్తల జీవితం నేనొక్కదాన్ని జైల్లో ఉండలేను, నాకు ఇన్కన్వీనియన్స్గా ఉంది అనేటటువంటి అంశంతో నేను రాజీ పడదలుచుకోలేదు, పడలేదండి. సో kcr గారు ఎంత మొండిగా ఉండి ఉద్యమాన్ని నడుపుకొని రాష్ట్రాన్ని తెచ్చారు, పార్టీని నిలబెట్టుకున్నారు. నేను అంతే మొండిగా ఉండాలని నిర్ణయం తీసుకున్నా కాబట్టి అంతే మొండిగా ఉన్నాను, మొండిగా ఉండే ఇవాళ పార్టీ బలంగా ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు మీరు చూస్తారు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ అసెంబ్లీ ఎలక్షన్స్ కానీ BRS మంచిగా విజయం సాధించి తిరిగి వస్తుంది.